Nature Tech Report ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. GK general knowledge question and answers మీకు అందిస్తున్నాము. దీనిలో కొన్ని హెల్త్ టిప్స్ మీకు అందిస్తున్నాము. మీరు రైట్ ఆన్సర్స్ ఎన్ని చేశారో వాటిని కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయండి. Thank you.
మీరు ఎన్ని క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్స్ చేశారో కామెంట్ బాక్స్లో మాకు తెలియచేయగలరు. క్వశ్చన్ నెంబర్ 1, భారతదేశంలో కాఫీని అత్యధికంగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? Option A Karnataka, option B Tamil Nadu, option C Kerala, option D Uttar Pradesh. Your time starts now. Right answer option A Karnataka. Question number 2, గుండె జబ్బులు ఉన్నవాళ్ళు ఏ పండు తింటే మంచిది? ఆప్షన్ ఏ జామ పండు, ఆప్షన్ బి కివి పండు, ఆప్షన్ సి అరటి పండు, ఆప్షన్ డి యాపిల్ పండు. Your time start now. Right answer option B kiwi పండు. థర్డ్ క్వశ్చన్, తక్కువ క్యాలరీలు ఎక్కువ నీరు కలిగి ఉండే కూరగాయ ఏది? Option A carrot, option B tomato, option C వంకాయ, ఆప్షన్ డి కాకరకాయ. Your time start now. Right answer option C వంకాయ. ఫోర్త్ క్వశ్చన్, పిల్లలు త్వరగా హైట్ పెరగాలంటే ఏ ఆహారం తింటే మంచిది? ఆప్షన్ ఏ జొన్నలు, ఆప్షన్ బి గోధుమలు, ఆప్షన్ సి సబ్జా గింజలు, ఆప్షన్ డి రాగులు. Your time start now. Right answer option D రాగులు తినాలి. ఫిఫ్త్ క్వశ్చన్, ఏ సమయంలో పెరుగు తినకుండా ఉంటే మంచిది? ఆప్షన్ ఏ ఉదయం, ఆప్షన్ బి రాత్రి, ఆప్షన్ సి పగలు, ఆప్షన్ డి సాయంత్రం. Your time starts now.
Right answer option B రాత్రి పెరుగు తినకుండా ఉంటే మంచిది. సిక్స్త్ క్వశ్చన్, పాలల్లో ఏది కలిపి రాస్తే మెడ మీద నలుపు పోతుంది? ఆప్షన్ ఏ తేనె, ఆప్షన్ బి నిమ్మరసం, ఆప్షన్ సి పెరుగు, option D maida. Your time starts now. Right answer option D maida. Seventh question, ఏ పండు తింటే ఎముకలు బలంగా ఉంటాయి? ఆప్షన్ ఏ అరటిపండు, option B pineapple, option C జామపండు, ఆప్షన్ డి ఆల్ బుకారా పండు. Your time starts now. Right answer option B pineapple. Eighth question, cancer రాకుండా ఉండాలంటే ఏ ఆకు తినాలి? ఆప్షన్ ఏ తులసి ఆకు, ఆప్షన్ బి జామ ఆకు, ఆప్షన్ సి తమలపాకు, ఆప్షన్ డి వేపాకు. Your time starts now. Right answer option A తులసి ఆకు తింటే క్యాన్సర్ రాదు. Thanks for watching. Please my channel like and share and subscribe. Thank you. Thank you.